సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అమాయకులే వాళ్ళ టార్గెట్. మాయమాటలు చెప్పి ఎదుటి వారిని నమ్మిస్తారు. నమ్మించి పట్టపగలు అడ్డంగా దోచేస్తారు. తాజాగా పొట్టకూటి కోసం రాజస్థాన్ నుంచి వచ్చి తెలంగాణలో హోటల్ నిర్వహిస్తున్న ఓ హోటల్ నిర్వాహకుడు ఇలానే నిండా మోసపోయాడు. తన హోటల్లో chai తాగేందుకు వచ్చిన ఓ వ్యక్తి ఏకంగా తొంభై ఆరు వేలను దోచేసిన ఘటన siddipet జిల్లాలో జరిగింది. రాజస్థాన్కు చెందిన నారాయణ గత ఐదు సంవత్సరాలుగా అక్కన్నపేట మండల కేంద్రంలో రాజస్థాన్ హోటల్ను నిర్వహిస్తున్నాడు. ఛత్తీస్గఢ్కు చెందిన ఓ వ్యక్తి టీ తాగేందుకు వచ్చాడు. టీ తాగిన తర్వాత తన వద్ద డబ్బులు లేవని తన మిత్రుడు గూగుల్ పే ద్వారా డబ్బులు పంపిస్తాడని చెప్పాడు. తన మిత్రుడికి ఫోన్ చేసి నెంబర్ చెప్పాలని హోటల్ నిర్వాహకుడిని కోరారు. దీంతో హోటల్ నిర్వాహకుడు నారాయణ ఆ వ్యక్తి చెప్పిన నెంబర్కు ఫోన్ చేయడంతో ఐదు వందల రూపాయలు అవతలి వ్యక్తి గూగుల్ పే చేశాడు. అంతవరకు బాగానే ఉంది, కానీ అసలు ట్విస్ట్ అక్కడే మొదలైంది. సదరు వ్యక్తి హోటల్ నిర్వాహకుడిని మరోసారి తన ఫోన్ ఇవ్వాలని తన స్నేహితుడికి ఫోన్ చేసి మాట్లాడతానని తీసుకున్నాడు. అనంతరం నారాయణకు తెలియకుండా గూగుల్ పే ద్వారా తొంభై ఆరు వేల రూపాయలు తన మిత్రుడి ఫోన్ పేకు పంపించాడు మాయగాడు. పనిలో పడి హోటల్ నిర్వాహకుడు గమనించలేదు. డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుని అక్కడి నుంచి ఉడాయించాడు. ఆ వ్యక్తి వెళ్లిన తర్వాత హోటల్ నిర్వాహకుడు తన ఫోన్లోని గూగుల్ పేలో అకౌంట్ల డబ్బులు చెక్ చేసుకోగా జీరో అని చూపించింది. దీంతో తాను మోసపోయినట్లు గుర్తించి వెంటనే అక్కన్నపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు హోటల్ నిర్వాహకుడు. ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐ వివేక్ తెలిపాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.